telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ telagana రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11 రకాల ఎవరైతే కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ప్రతి నెల 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాత పెన్షన్ల స్థానంలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు telagana రాష్ట్ర ప్రభుత్వం దాదాపు అన్ని పూర్తి ఫైనల్ తేదీ అనేది ఖరారు చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఇక ఆ తేదీ నుంచి కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు ఇక తెలంగాణలో ఎవరైతే 18 నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ఇక అటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి pathakam కింద 2500 రూపాయల డబ్బులను పంపిణీ చేసేందుకు, విడుదల చేసేందుకు telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం దాదాపు 2.5 సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంట నుంచే లేదంటే 100 రోజుల నుంచే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని భారీ అప్డేట్స్ అయితే అప్పుడైతే విడుదల చేశారు. ఇక తీరా telagana రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను కానీ అదేవిధంగా ఈ మహాలక్ష్మి pathakam డబ్బులను కానీ రిలీజ్ చేయలేదు ఇప్పటిదాకా. ఇక దీనిపైనే సీఎం revanth reddy గారు సభలో మాట్లాడుతూ, కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ పెన్షన్ డబ్బులపైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి వివిధ రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మి pathakam డబ్బులు మహిళలకు ఎప్పటి నుంచి విడుదల చేస్తారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లోనైతే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు ఈ ఆసరా పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్ చేయూత పెన్షన్ల కిందిగా మారుస్తూ తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు telagana రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆసరా అనే పేరును అనేది రిమూవ్ చేస్తూ, తీసివేస్తూ చేయూత అనే పేరుని తెస్తూ ఇప్పుడు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 4000 రూపాయలు, ఇక ఇటు 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం, ఇటు మహిళలు అయితే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఎట్టకేలకు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో దాదాపు డిసెంబర్ నెల 20వ తారీఖు నుంచి 28వ తారీఖు నుంచి అయితే డిసెంబర్ నెలల చివరి వారం నుంచి అయితే ఈ కొత్త పెన్షన్ డబ్బులను మహాలక్ష్మి పథకం కింద డబ్బులను అయితే పంపిణీ చేసే యోచనలో telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నట్లుగా వెల్లడించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.